నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో వైసీపీ ఘోర ఓటమితో ఆ పార్టీ నేతలు చాలామంది పార్టీ మారే ఆలోచనలో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. TDP కూటమి అధికారంలోకి రావడంతో వైసీపీలోని అసంతృప్త నాయకులు పార్టీ వీడేందుకు సిద్ధమవుతున్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేయబోతున్నట్లుగా పుకార్లు షికారు చేస్తున్నాయి. బాలినేని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను అభినందిస్తూ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. అఖండ విజయం సాధించిన పవన్ కళ్యాణ్కు హృదయపూర్వక శుభాకాంక్షలంటూ బాలినేని ట్వీట్ చేశారు. దీంతో బాలినేని జనసేనలో చేరబోతున్నారనే వార్తలు గుప్పుమంటున్నాయి. వాస్తవానికి ఎన్నికలకు ముందు బాలినేని విషయంలో చాలా హైడ్రామానే నడిచింది. బాలినేని వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరనున్నారంటూ కథనాలు కూడా వచ్చాయి. జగన్ తనను పూర్తిగా పక్కన పెట్టారని బాలినేని శ్రీనివాసరెడ్డి అసంతృప్తికి లోనయ్యారు. ఒకానొక దశలో బాలినేనికి టికెట్ లేదనే వరకు ప్రచారం వెళ్ళింది. పార్టీలో ప్రాధాన్యత లేకపోవటం, తాను సూచించిన వ్యక్తులకు టికెట్ ఇవ్వకపోవటం, సీఎం అపాయింట్మెంట్ కూడా గంటల తరబడి వెయిట్ చేయించడం లాంటి పరిణామాలతో బాలినేని పార్టీలో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. అయితే ఈ ఎన్నికల సమయంలో కాస్త మెత్తబడ్డారు. ఈసారి ఒంగోలు నుంచి పోటీ చేసిన బాలినేని TDP అభ్యర్థి దామచర్ల జనార్దన్ పైన 34,000కు పైగా ఓట్ల తేడాతో బాలినేని ఓటమి చెందారు. ఇప్పుడు TDP కూటమి అధికారంలోకి రావడంతో తన రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆయన జనసేనలో చేరే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఏపీలో అక్కడక్కడా జరుగుతున్న గొడవలపైన బాలినేని ట్విట్టర్ వేదికగా స్పందించిన తీరుతో జనాల్లో అనుమానం మొదలైంది. హింసాత్మక ఘటనలపైన పవన్ కళ్యాణ్ స్పందించాలని కోరడం వెనుక వైసీపీ మాస్టర్ ప్లాన్ ఉందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. గత 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ శ్రేణులు TDP జనసేన నాయకులు క్యాడర్ను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేశారు, దాడులకు దిగారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో వైసీపీ నేతలు వణికిపోతున్నారు. ఈ క్రమంలోనే హింసాత్మక ఘటనలకు తావులేదన్న పవన్ సందేశాన్ని పట్టుకుని బయటపడాలనుకుంటున్నారా, లేక నిజంగానే ఆయన పార్టీ మారే ఆలోచనలో ఉన్నారా అనేది తేలాల్సి ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తో మేము 70K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.